చూసారా వీడు చేసిన దుర్మార్గానికి ఎంత దారుణంగా చచ్చాడో.
వరకట్నం కోసం వేధించి భార్యను అనుమానించి చంపాడు.
దాన్ని ఏడే పాతి పెట్టాడు, వీడు ఏడే చచ్చాడు.
ఏమైందిరా సిద్ధు, ఏదో గొడవ అంటున్నారు?
అబ్బే అదేం లేదు నాన్న.
ఏం లేకపోవటం ఏంట్రా? రేయ్ మీరేనా చెప్పండిరా, అసలేం జరిగింది?
అది కాదు బాబాయ్, టీ కొడు దగ్గర కూర్చుంటే ఆ సర్పంచ్ కొడుకు జనార్దన్ అది సిటీలో సిద్ధు ఏం చేస్తాడు, ఉద్యోగం సద్యోగం లేదని చాలా హీనంగా మాట్లాడాడు బాబాయ్.
చూడు నాన్న, పులి అడవిలో పెరిగినా ఊళ్ళో పెరిగినా ఆకలేసినప్పుడు ఏటాడే తింటది, అందుకే దానికంత ఇలువ. అలాగే మగాడన్నాడు చదివినా చదవకపోయినా ఏదో ఒక ఉద్యోగం చేసి నాలుగు డబ్బులు సంపాదించాలి, అప్పుడే ఒక మనిషికి ఇలువ. కాకపోతే ప్రతిోడు ఇలాగే ఎవడికి తోసిందాడు చెప్తుంటాడు. చూడు సిద్ధు, మిద్దెలు మెడలు కట్టాల్సిన అవసరం లేదు. నిన్ను కన్న తల్లిదండ్రులకు కట్టుకున్న దానికి మూడు పూటలా పట్టెడన్నం పెడితే చాలు.
అలా అని ప్రతి వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. నేను చేయాల్సింది నేను చేస్తున్నాను, మీరేం వరీ కాకండి.
నువ్వు నా కొడుకురా.
అబ్బబ్బబ్బా, అయ్యాయా మీ ఉపన్యాసాలు, ఇక చాలు, భోజనానికి రండి.
రానా, భోంచేద్దాం. రేయ్ మీరు కూడా రండిరా.
ఓం పురుషోత్తమాయ నమః.
పంతులు గారు ప్రసాదం తీసుకురండి, బయటికి వెళ్ళాలి.
ఒరే గట్టిగా అరవకురా బాబు, మెట్ల మీద అడుక్కునే అరిపేంట్రా.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. హారతి తీసుకోనాయన. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం శుభం. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదోదకం పావనం శుభం.
స్వామి
చెప్పు నాయనా.
ప్రసాదం స్వామి.
చూడు నాయనా, హారతి తీర్థం తప్ప ఈ గుళ్ళో ప్రసాదాలు అవి ఉండవు నాయనా.
అదేంటి స్వామి?
ఓ నాయనోయ్, అదంతేరా, ఎప్పుడు గుడికొచ్చినా ఇంత విభూతి ముఖాన్ని కొడతాడు కానీ ప్రసాదం మాత్రం ఇంత కూడా పెట్టడు.
అదేంటి స్వామి వీడు విచిత్రంగా మాట్లాడుతున్నాడు?
ఆలయానికి మంచి చేయవలసిన పెద్ద మనుషులే అన్యాయం చేస్తున్నారు బాబు. గుడి సొమ్ము బడి సొమ్ము అని తేడా లేకుండా అంతా తినేస్తున్నారు.
మరింత దారుణానికి ఒడికడుతున్నది ఎవరు?
ఇంకెవరు నాయనా, మన ఆలయ చైర్మన్నే. అయినా ఈ విషయం వీళ్ళకందరికీ తెలియందా?
ఎవర్రా అతను?
ఇంకెవర్రా, మన సర్పంచ్ గారే.
అయినా ఒక్కళ్ళని వెళ్ళబర్రా, ఎవడు ఆలయ చైర్మన్ అని వాడు జోబులు నింపుకోవడం తప్ప దేవుడి గురించి ఆలోచించిన నాదులు లేడురా. ఇప్పుడు ఆ సర్పంచ్ గాని వంతు.
అయినా అవన్నీ మనకెందుకురా, వెళ్ళిపోదాం పదండి.
అదేంట్రా అలా అంటారు? మన ఊరు గురించి మనం పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు?
ఏంట్రా నువ్వు పట్టించుకునేది?
రే నేను చెప్పేది వినండి.
పద.
వద్దని చెప్తున్నాగా.
ఎందుకురా అలా నవ్వుతున్నారు?
అరే అదేదో చెప్తే మేము నవ్వుతాం కదా.
జరిగిన దాని గురించి చెప్పారు, మామూలుగా ఉండదు మీ అందరికి.
అరే నువ్వు చెప్పరా.
అదేం లేదురా, ఈ క్లారిటీ గడికి రోజు రోజుకి బుద్ధి మందగిస్తుందిరా.
ఇప్పుడు ఏమైందిరా?
మనోడికి ఏదైనా కొత్త వస్తువు కొన్నాడంటే ఊరు మొత్తం చూపించాలని ఆతృత ఉంటది కదా.
అయితే
అదేదో కొత్త అండర్వేర్ వచ్చిందట్రా.
ఓహో.
అది వేసుకొని లుంగి మొత్తం పై కట్టుకొని ఊరు మొత్తం తిరిగాడంట్రా. చివరికి చూస్తే అది ఇంట్లోనే ఉందిరా.
రే సిద్ధు, మీ నాన్నగారు కళ్ళు తిరిగి కింద పడిపోయారా?
ఏంట్రా నువ్వు చెప్పేది?
పిన్ని త్వరగా రమ్మందిరా నిన్ను.
నాన్న, నాన్న, అమ్మ, అమ్మ, నాన్నకేమైందమ్మా?
ఏమైందో తెలియదురా, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయారు. అప్పటి నుంచి ఇదిగో ఇలా ఉన్నారు, ఏం అర్థం కావట్లేదు.
నాన్న పదండి హాస్పిటల్కి వెళ్దాం.
వద్దురా, ఈ చిన్నవి నన్నేం చేయలేవురా.
అలా అంటారేంటి నాన్న, ముందు లేవండి. ఒంట్లో ఇంత నీరసం పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళనంటారేంటి నాన్న?
వెళ్ళండి.
నెమ్మదిగా అమ్మ, నువ్వేం కంగారు పడుకో, నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్తాం.
సరేనా సిద్ధు, జాగ్రత్త.
నెమ్మదిగా.
ఏమైందండి అంత కోపంగా ఉన్నారు?
ఆ ఎస్ఐ గాడు నాన్నే ఊర్లో జరిగే మర్డర్లకు కారణమని గట్టిగా నిలదీశాడమ్మా.
ఆ ఎస్ఐ నన్నంటే నీకెందుకురా కోపం?
లేకపోతే వాడు మిమ్మల్ని పట్టుకొని అన్నని మాట్లాడుతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? అయినా చనిపోయింది నా ఫ్రెండ్స్ నాన్న.
అయితే ఆ ఎస్ఐకి నేను సమాధానం చెప్తాగా.
పోన్లేండి, వాడికేదో తెలియక మాట్లాడాడు.
ఒరే జనా, నువ్వు నీ ఫ్రెండ్స్ కలిసి మాకు తెలియకుండా చేయకూడని పని ఏదో చేశారనిపిస్తుంది.
మేము ఏ తప్పు చేయలేదు నాన్న.
నువ్వేం చేయలేదంటావు? ఏదైనా చేస్తే ఇప్పటికైనా చెప్పరా, మేమేదైనా చేయటానికి ఉంటుంది.
రేయ్, మీ నాన్న అంతగా అడుగుతున్నారు, ఏం జరిగిందో చెప్పరా?
అమ్మా, అన్నయ్యని నాన్న మాట వినమని చెప్పమ్మా.
ఏంటే వినేది?
రేయ్, ఫ్రెండ్స్ అంతా ఒకరి తర్వాత ఒకరు చనిపోతున్నారు. నువ్వు మాకొక్కగానొక్క కొడుకువి, నీకేమైనా అయితే మేము తట్టుకోలేనురా.
ఏదైనా అవ్వడానికి వాళ్ళలా నేను అమాయకుని కాదమ్మా. ఈ జనార్దన్ని ఎవ్వరూ ఏది ఏమీ చేయలేరు.
రే,
ఒరే మామా, రోజు రాత్రులు ములక్కడ కూర తింటే కళ్ళుకేటి నవ్వుద్ది అంటవా?
అది కళ్ళకు కాదురా, ఒళ్ళుకు అవుద్ది. అయినా నీ కళ్ళు ఒళ్ళు బాగానే ఉంది, ఏమైంది?
ఏం లేదురా, రోజు బాగానే కనపడతారా, అప్పుడప్పుడే మసక మసకగా కనపడతాయి.
ఇట్రా, కళ్ళకు పెట్టాల్సిన కళ్ళద్దాలు నెత్తికెక్కితే ఇలానే ఉంటుంది. వీడికేదో అయింది.
అంతేందుకురా, ఇప్పుడు కూడా మన సిద్ధిగాడిలాగా ఎవడో వస్తున్నట్టుంది. నాకు క్లారిటీ లేదురా.
క్లారిటీ అంట్రా, వాడు మన సిద్ధి. రే సిద్ధు, ఏమయ్యారు ఎన్నాళ్ళు?
రే సిద్ధు,
వెళ్ళారా ఇన్ని రోజులు?
నిన్నేరా.
చెప్పురా, నిన్నేరా.
అరే చెప్పరా, పాపం అక్కడ మీ అమ్మ నాన్న నీకోసం వెతకని చోట్లేదు, అడగని మనిషి లేడురా.
చెప్పరా. అవునరా.
నువ్వు కనిపించకుండా పోయినప్పటి నుండి తిండి నిద్ర కూడా మానేసి ఏడుస్తూ ఉన్నారా.
ఇప్పుడు నువ్వు వచ్చావని తెలిస్తే ఎంత సంతోషిస్తారా. పదండ్రా పోదాం.
ఆగు.
శివ శివ బం బం బసవేశ్వర హర హర బం బం బసవేశ్వర శివ శివ హర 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 బం బం బసవేశ్వర శివ శివ బం బం బసవేశ్వర హర హర బం బం బసవేశ్వర శివ శివ.
చూడు నాయనా, ఇప్పటిదాకా జరిగిందంతా నాకు తెలుసు. కానీ అప్పుడే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు. ఇక మీదంతా నీకు మంచే జరుగుతుంది. శివోహం.
సిద్ధు,
అరే సిద్ధు.
స్వామి, ఎంతకాలం స్వామి మా ఊరికి కష్టాలు?
ఈ అనర్థాలు తీరేది ఎప్పుడు స్వామి?
నాన్న, నన్ను ఎక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
స్వామి వారి చేత బొట్టు పెట్టిద్దాం తీసుకొచ్చావరా.
మీ ఊరి కష్టాలు తీరే సమయం ఆసన్నమైంది.
వద్దు, నాకే బొట్టు వద్దు, ఇంటికి వెళ్ళిపోదాం పదండి.
స్వామివారు చాలా మంచివారు, నా మాట విను.
వద్దు వద్దు.
రా.
స్వామి,
వాణ్ణి ఇక్కడికి తీసుకురండి, వెళ్ళండి.
అలాగే స్వామి.
నాన్న, ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి? నేను ఈ మాట వినట్లేదనా? వద్దు వద్దని చెప్పమ్మా.
మీరుండండి.
రా నాన్న.
ఓం నమః శివాయ.
నేను చెప్తున్నాను
బాబు, రా నాయనా, రా.
కూర్చోబెట్టండి. ఈ ఊళ్ళో జరుగుతున్న అన్ని మరణాలకి మూల కారణం వీడే. కానీ అవన్నీ ఇతని ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి.
అదెలా స్వామి? కారణం సిద్ధు అంటున్నారు, కానీ ప్రమేయం లేదంటున్నారు.
చెప్పిస్తా, అతనితోటే చెప్పిస్తా. చెప్పు, అడుగుతోందిగా చెప్పు.
చెప్పు నాన్న, స్వామీజీ అడుగుతున్నారు కదా, నీకు వాటికి ఏ సంబంధం లేదని చెప్పు సిద్ధు.
నేను సిద్ధుని కాదు.
మరెవరు నువ్వు? చెప్పు, అతనిలో ఎందుకు ప్రవేశించావు? నీకు జరిగింది నిజంగా అన్యాయమే, కానీ దానికి సిద్ధుకి సంబంధం ఏమిటి? అతన్ని వదిలి వెళ్ళిపో.
నేను వెళ్ళను.
నువ్వు వెళ్ళకపోతే నేనే పంపించేస్తాను, వెళ్ళు.
ఆ జనార్దన్ని చంపేంత వరకు నువ్వు నన్ను ఏమీ చేయలేవు. అప్పటి వరకు నా ఆత్మకు శాంతి లేదు, లేదు, లేదు.
నా కొడుకును చంపుతానంటావా?
చంపేస్తాను, చంపేస్తాను.
నిన్ను బ్రతకనివ్వను, బ్రతకనివ్వను రా. సిద్ధు, నా ఎదుటే నా కొడుకును చంపుతానంటావా? నిన్ను బ్రతకనివ్వను రా. ఇప్పుడే ఇప్పుడే నిన్ను చంపేస్తాను.
ఎంత పనిచేసావురా మూర్ఖుడా! కాటికి పోయే ఆపదని రెప్పపాట్లో తప్పించేశావు. బంధనం చేసిన ఆత్మని నీ మూర్ఖత్వంతో నువ్వే బయటికి పంపించేశావు.
అయ్యా, నా కొడుకును చంపుతానంటే తెలియక కోపంలో కొట్టేశాను స్వామి. ఎలాగైనా నా కొడుకును మీరే రక్షించాలి.
అది జరిగే పని కాదు.
అంత మాట అనకండి అయ్యా, మీకు దండం పెడతాను. నా కొడుకును కాపాడండి అయ్యా.
నీ పాపమే నిన్ను కాటేసింది, అందుకే ఇలా ప్రవర్తించావు. విధిరాతను మార్చలేమని మరోసారి నిరూపించావు.
స్వామి, మీరు ఎలాగైనా మా కొడుకును కాపాడాలి, కాపాడాలి స్వామి.
ఆ పన్నగభూషణుడు విభూతి రేఖలతో విధిరాతను నిర్ణయిస్తాడు. ఆదమరిచి అభిషేకిస్తేనే అనుగ్రహించే ఆ శంకరుడు ఆగ్రహిస్తే అంతం చూస్తాడన్న సంగతి గ్రహించలేకపోయాను.
అయ్యో స్వామి, తెలియక తప్పు చేశాను, నన్ను క్షమించండి.
స్వామి, మీరు కోప్పడకండి. ఎలాగైనా మా కొడుకును కాపాడండి స్వామి, కాపాడండి, కాపాడండి స్వామి.
నా కొడుకును కాపాడండి, నా కొడుకును బ్రతికించండి. అయ్యా స్వామి, మీకు దండం పెడతాను, మీరే రక్షించగలరు.
అది మీ వల్లే అవుతుంది, దయచేసి కాపాడండి.
అయ్యా, మా జనార్దన్ని కాపాడండి స్వామి, కాపాడండి.
హోమానికి సిద్ధం చేయండి.
బావా, ఎక్కడున్నావా? నీకోసం ఊరంతా వెతుకుతున్నాను బావా.
ఏమైందిరా, ఎందుకు వెతుకుతున్నావు?
మన వాళ్ళందరినీ చంపేదా సిద్ధుగాడే బావా.
నీకెలా తెలుసురా?
ఇందాక స్వామీజీ సిద్ధుగాడిని పూజలో కూర్చోబెట్టి చెప్పిస్తుంటే విన్నా బావా.
వాడు పోలీసులకు ఏ ఆధారం దొరకకుండా మన వాళ్ళందరినీ భయపెట్టి మరీ చంపాడ్రా.
వాడు ఇదంతా చేసింది నీ మీద కోపంతోనే బావా.
వాడి అంతో అప్పుడైతే తప్పించుకున్నాడు, ఇప్పుడైతే వాడు తప్పించుకునే ప్రసక్తే లేదు. ఎక్కు.
ఆ స్వామీజీ చెప్తుంటే మాకే నమ్మబుద్ధి కావట్లేదు సిద్ధు.
అయినా ఇంత జరిగాక నీకు తెలియపోవడం ఏంట్రా?
ఏమోరా, నాకు కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు ఏం గుర్తు రావట్లేదు. కానీ పాపంరా, నా కోసం అన్యాయంగా ఆ అమ్మాయిని చంపేశార్రా.
నా కొడక, నన్నేం చేసే దమ్ము లేక మా వాళ్ళందరినీ చంపుతావా? రా, నీకు దమ్ముంటే నన్ను చంపు. ఈరోజు నువ్వో నేనో తేలిపోవాలి. రా.
రేయ్, నీ ఫ్రెండ్స్ని చంపింది నేను కాదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నిన్ను వీణ్ణి నేనే చంపుతా. పాపంరా, అభం శుభం తెలియని అమ్మాయిరా, నిండు గర్భవతి అని చూడకుండా మానభంగం చేసి అతి దారుణంగా చంపారు కదరా. మీరు మనుషులేనా?
అవునరా, అది చచ్చి బతికిపోయింది.
అనుభవిస్తారా, అనుభవిస్తారా? రండ్రా, రండి.
ఏదేమైనా సరే ఈరోజు వాడో నేనో ఒక్కడే మిగిలాలి. పద.